Hello, welcome to my YouTube channel. అందరికైతే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సైడ్కి రండి. మా ఊరు వచ్చేసి బంజారా, ఇది జనగాం డిస్టిక్, దేవరుప్పుల మండల్. ఇక్కడ అయితే ప్రతి సంక్రాంతికి బంజారా మల్లన్న జాతర జరుగుతుంది. మేము అక్కడికే పోతున్నాం. ఆల్రెడీ మార్నింగ్ పోయి వచ్చినాం. మార్నింగ్ దేవుని దర్శనం చేసుకుని అయితే వచ్చేసినాం. ఇక ఇప్పుడైతే ఎందుకు అని అంటే ఇప్పుడు జాతర చూసి వస్తాం. ఇగో చూపిస్తున్నా, ఆగండి ఒక నిమిషం. ఇగో వీళ్ళిద్దరైతే ఆగా, ఈమె ముఖం చూపించుకుంటలేదు కానీ ఇగో, ఇగో, ఇగో. ఇగో ఈమె అయితే మా ఆడబిడ్డ బిడ్డ, అంటే మా కోడలు, ఇద్దరు కోడళ్ళు. అయిపోయింది, వచ్చేసినావు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో అన్ని వెహికల్స్ వస్తున్నాయి. మమ్మల్ని ఎక్కించుకోపోతారా? అంటే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మీకు అక్కడ అగో దూరంలో కనిపిస్తుంది, అక్కడ బంజారా మల్లన్న ఉంటాడు స్వామి. ఇక మీరు చూస్తుంటే ఇక్కడ వెహికల్స్ పోతున్నాయి. నేను ఎవరు కనిపిస్తలేరు ఇటు, ముందైతే ఉన్నారు అందరూ. సరే అమ్మా. మా అత్తమ్మ ఏమంటుంది, అందరూ సైడ్కి నడవండి, వెహికల్స్ వస్తుంది అని చెప్తుంది. ఇగో మా పాపని చూడండి ఎట్లా ఏడిపిస్తున్నారో వీళ్ళిద్దరు. ఒకరంటే ఒకరు ఎత్తుకుంటా అని. నడవండి, అడుగుతారు. ఈయన అయితే మా తమ్ముడు ఫ్రెండ్స్. మా తాతనైతే టెంపుల్ దగ్గర తీసుకుపోయి చూపించుకొని వచ్చిండు. అయితే జాతరకు పోయి వచ్చింది. ఇగో మా అక్క అయితే ఏం నింపుకొచ్చిందో ఏమో, ఏం నింపుకొచ్చినావు? ఇగో అన్ని సరుకు సామాన్లు అన్ని కొనుక్కొచ్చింది వాళ్ళ పిల్లలకి. ఇక జాతరలో ఏం కొనుక్కుందామని అయితే చూస్తుంది మా అత్తమ్మ. ఇగో మా పిన్ని. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇగో దర్శనం అవుతుంది. ఇగో లైన్ ఇంత పెద్దగా ఉంది. మా వీడియో కాల్ వచ్చి ఇద్దరు నిమిషం పాడతో.
బంజారా గ్రామ వాస్తవ్యులు పట్టూరు మల్లేష్ గారు భగవంతునికి 101 రూపాయి కట్నంగా సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుతున్నాను. బంజారా మల్లన్న గోవిందా గోవిందా. భక్తులకు మనవి, దయచేసి కొబ్బరికాయలు ఉన్న వాళ్ళందరూ టోకెన్లు తీసుకోగలరు.